మీనరాశి వారికి మనకిప్పుడు అక్టోబర్ 2 దసరా వస్తుంది కదండి. ఈ యొక్క దసరా రోజు మీరు ఏమీ చెయ్యకపోయినా కూడా పర్లేదండి, ఈ చిన్న మాట వింటే చాలు 1000 కోట్ల అదృష్టం పడుతుంది. ఇది వదిలితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది అనుభవిస్తారు. అదేంటక్క ఇలా చెప్తున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారా, మమ్మల్ని కంగారు పెడుతున్నారా అని చెప్పి అస్సలు అనుకోవద్దు. మీ మంచి కోరి మాత్రమే తీస్తున్న వీడియో. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. గతంలో మీనరాశి వారి గురించి పెట్టిన వీడియోలలో కూడా చాలామంది అక్క మాకంతా మంచిగా జరిగింది అక్క అని చెప్పి చాలా చాలా మంచి కామెంట్స్ అయితే పెట్టారు. ఈ వీడియో ద్వారా కూడా మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. 1000 కోట్ల అదృష్టం అనేది పట్టి తీరుతుంది. ఇక ఆలస్యం చేయను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీనరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి అనుకుంటే మీనరాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. ఇందుకు ఇంత మంచి అన్న మాట దగ్గర ఒత్తి పలికాను అంటే, నిజం చెప్పాలి అంటే మిగతా రాసులు అందరూ కూడా మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడటం, లేదా ఎదుటి వారి యొక్క మనసు అనేది నొచ్చుకునే విధంగా మాట్లాడటం, ఎదుటి వారికి ఏదో ఒక రూపంలో అన్యాయం చేయడం, తమ స్వార్థాన్ని తాము చూసుకోవడం ఇలా చేస్తారేమో నాకైతే తెలీదు. కానీ మీనరాశి వారు మాత్రం ముఖ్యంగా వీరు మనసులో ఏదైతే అనుకుంటారో పైకి అదే కనిపిస్తారు. మంచితనానికి ప్రాణమిస్తారు. ఎవరైనా నా వాళ్ళు అని అనుకుంటే వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఎంత కష్టమైనా పడతారు, ఎంతమంది కాళ్ళైనా పట్టుకుంటారు. వారు ఏదైనా ఒక పనిని కనుక అనుకుంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. పట్టుదల కలిగిన వ్యక్తులు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలతోటి, బాధలతోటి, సమస్యలతోటి ఈ యొక్క కష్టాల ప్రపంచంలో, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కష్టాల సుడిగుండంలో పడి ఎలా మునిగానో ఎలా తేలానో కూడా తెలియని ఒక సందిగ్ధంలో, ఒక ప్రశ్నార్థకంలో వీరి యొక్క జీవితం అనేది ముడిపడి ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఊహ తెలియక ముందు జీవితం ఒక లెక్క, ఊహ తెలిసిన తర్వాత జీవితం మరొక లెక్క, పెళ్ళి కాకముందు జీవితం ఒక లెక్క, పెళ్ళైన తరువాత జీవితం ఒక లెక్క. ఒక్కొక్కసారి వీరికి వీరికే అనిపిస్తూ ఉంటుంది, కష్టాల కోసమే పుట్టానా, చచ్చిపోతే పోతుందేమో, చీ పాడు జన్మ, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, దేవుడు ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు అని ఒక్కొక్కసారి అనకూడదు. కానీ దేవుణ్ణి కూడా తిట్టుకున్న రోజులున్నాయి. ఎందుకంటే మనస్సు అనేది అంతగా కృంగిపోతుంది వీరికి. ఆ మనసు పడే బాధల కంటే కూడా మితిమించిన బాధలని అనుభవించి అనుభవించి ఆ ఒక రకమైన విరక్తి, జీవితం అంటే బ్రతుకంటే ఏది ఏమైనా కూడా పర్లేదు అని చెప్పి భగవంతుణ్ణి కూడా దూషించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి మీనరాశి వారికి. అవును అయితే అక్క 100% నిజం అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మీనరాశి వారి యొక్క జీవితమే ఇలా ఉంటుందన్నమాట. 100%లో 90-95% మెంబర్స్కి ఇదే ఉంటుంది. కానీ ఒకరికొకరికి కొంతమందికి మీనరాశి వారికి పరిచయాలు ఉండవు కదా, కాబట్టి ఎవరికి వారే అనుకుంటారు, నాకే ఇన్ని కష్టాలబ్బా, నాకే ఇంత దేవుడు పెట్టాడబ్బా, ఇన్ని బాధలు పెట్టాడబ్బా అని చెప్పి వారికి వారే అనుకుంటారు. కానీ నిజంగా మీనరాశి వారందరూ కూడా ఒక చోట చేరితే అసలు అందరి కూడా సేమ్ స్టాంప్ ఒకేలా దింపాడా భగవంతుడు అని చెప్పి అనుకునేటట్లుగా ఉంటాయి వీరి జీవితాలు. 100%లో 80% భర్తలకి దూరంగా బ్రతుకుతున్న స్త్రీలు చాలామంది ఉన్నారు. భర్తల వల్ల కష్టాలు పడిన స్త్రీలు చాలామంది ఉన్నారు. భర్తలు తాగి అంటే మద్యాన్ని సేవించి వీరిని ఎన్నో చిత్రహింసలు పెడితే ఆ చిత్రహింసలు తట్టుకొని నిలబడి వారి చేత కొట్టించుకొని రక్తం కళ్ళ చూసి పిల్లల యొక్క బ్రతుకు కోసం, పిల్లల జీవితాల కోసం ఆ యొక్క నాలుగు గోడల మధ్య నరకాన్ని అనుభవిస్తున్న మీనరాశి స్త్రీమూర్తులు ఎంతోమంది ఉన్నారు. అది ఒక ఎత్తు అయితే, భర్తల నుంచి అసలు మా వల్ల కాదు, మేము తట్టుకోలేము అని చెప్పి ఆ యొక్క భర్తల నుంచి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ పిల్లల మొహం చూసి వెనక్కి వచ్చి సర్దుకుపోతున్న జీవితాల యొక్క స్త్రీమూర్తులు ఎంతోమంది ఉన్నారు. ఇక భర్త వారి స్వార్థం వారు చూసుకొని వీరిని బిడ్డలని భార్యను అనాథలుగా చేసి మీ బ్రతుకులు మీరు బ్రతకండి, నా బ్రతుకు నేను చూసుకుంటాను అని చెప్పి వారి దారి వారు చూసుకొని వెళ్ళిపోయిన భర్తలు ఎంతోమంది ఉంటే ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి దిక్కు తోచని స్థితిలో తల పట్టుకొని పుట్టింటి మీద ఆధారపడిన స్త్రీమూర్తులు మీనరాశిలో ఎంతోమంది ఉన్నారన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఇటు పుట్టింటి నుంచి కష్టాలు, ఇటు అత్తింటి నుంచి కష్టాలు, ఎవరన్నా సపోర్ట్ ఉన్నారా అంటే ఎవరికి వారు ఎవరి స్వార్థాలు వారు చూసుకొని ఎవరి స్వలాభం కోసం వీరిని వాడుకొని మళ్ళీ మా మీద ఏడకొచ్చి పడతారో, మేము వారి బరువు ఏడమొయ్యాలో అని చెప్పి వారిని వదిలించుకునే ప్రయత్నాలు చేసి ఆ వదిలించుకునే ప్రయత్నాలలో వీరిని ఎన్నో రకాలుగా అవమానపరిచి పుట్టింటి వారు కూడా వీరి మీద చెయ్యి చేసుకొని వీరిని తక్కువగా చూసి నలుగురిలోకి ఏదన్నా పెళ్ళికి, ఏదన్నా పేరంటానికి, ఏదన్నా ఫంక్షన్కి వెళ్తే నీ భర్త మంచివాడు కాదు కదా అని చెప్పి ఒక అలుసుగా చూడటం, నీ భర్త వెళ్ళిపోయాడు కదా అని చెప్పి ఒక రకంగా అలుసుగా చూడటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అవమానాలను భరిస్తూ ఉన్నారు అంటే నిజంగా మీనరాశి వారికి సెల్యూట్ చేయాలండి. తల వంచుకొని వారికి సెల్యూట్ చేసినా కూడా తక్కువే. ఎందుకు ఇలా చెప్తున్నాను, ఎందుకు ఇంతలా వీరిని పొగుడుతున్నాను అంటే మనకి దుర్గమ్మ తల్లి ఎంతో శక్తివంతమైనది. ఆడది అంటే ఆది పరాశక్తిగా చూసే ఈ యొక్క ప్రపంచంలో ఆడది అంటే అలుసుగా భావించే పురుషులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి దొరికిన ఆ యొక్క భర్తలు ఎవరైతే ఉన్నారో వారికి అంటే చెంప దెబ్బ కొట్టినట్లుగా బ్రతికి చూపించిన స్త్రీలు అన్నమాట ఈ యొక్క మీనరాశి వారు. కాబట్టి ముఖ్యంగా ఇటు అబ్బాయిలనైనా చూసుకోండి మీనరాశి వారిని, వారికి కూడా ఫ్యామిలీకి సంబంధించి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో కష్టాలను ఉంటాయి. ఇటు మీనరాశి వారికి ఇన్ని కష్టాలున్నా, ఇన్ని బాధలున్నా, ఇన్ని సమస్యలున్నా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడగలిగారు అంటే దానికి కారణం ఏంటి, వారి వెనుక ఎవరు ఉన్నారు అంటే నిజంగా ఆ ఈశ్వరుడు ఉన్నారు, నిజంగా ఆ దైవానుగ్రహం ఉంది కాబట్టే వారు ఇన్ని తట్టుకొని కూడా నిలబడగలిగారు. అవునండి, నిజం చెప్తున్నా. ఎందుకంటే మీనరాశి వారికి దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారిది జలతత్వ రాశి. ఆ యొక్క మీనరాశి సింబల్ మీరు గుర్తును గమనించినట్లయితే చేప పైకి ఒకటి ఉంటుంది, దానికి వ్యతిరేకపు దిశలో మరొక చేప ఉంటుంది. ఇప్పుడు సముద్రపు అలలకు సైతం ఎదురీత వేసే శక్తి అనేది ఒక పెద్ద ఈతగాడికి కూడా ఉండదు. అటువంటిది చిన్న చేప పిల్ల ఆ యొక్క సముద్రపు అలలకి సైతం ఎదురీత వేసుకొని వెళ్తుందన్నమాట. అంటే ఆ చేపకు ఆ చిన్న బ్రెయిన్లో, అంటే చిన్న చేప ఎంత ఉంటుందండి చెప్పండి, మన చిటికెన వేలంత ఉంటుందా? దాంట్లో బ్రెయిన్ ఎంత ఉంటుంది, ఎంత ధైర్యం ఉండాలి దానికి ఆ యొక్క అలలకు ఎదురీత వేయడానికి. అలా వీరు కూడా కష్టాలకు, బాధలకు, సమస్యలకు అన్నింటినీ కూడా తట్టుకొని ఎదురీత వేసి నిలబడగలిగారు అంటే దానికి కారణం కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉండబట్టే. దేవుడిని వీరు తిట్టినా కూడా దేవుడు మనకి తండ్రితో సమానం, పరమ ఈశ్వరుడు అంటే మనకి తండ్రితో సమానం, దుర్గమ్మ తల్లి అంటే మనకి తల్లితో సమానం. బిడ్డలకి కోపం వచ్చినప్పుడు, బిడ్డకి దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని చెప్పి బాధతోటి పిలుస్తుంది. అలాగే కోపం వచ్చినప్పుడు కూడా అమ్మ మీదనే కోపం చూపిస్తుంది, నాన్న మీదనే కోపం చూపిస్తాడు. అలాగే ఈ యొక్క మీనరాశి వారు కోపంతో బాధతోటి భగవంతుని తిట్టినా కూడా భగవంతుడి సైతం వారి యొక్క కష్టాలను, బాధలను, సమస్యలను చూసి నా బిడ్డ కష్టం అనుభవిస్తుంది, నా బిడ్డ బాధ అనుభవిస్తుంది, అందుకే నన్ను ఒక మాట అంది అని చెప్పి భగవంతుడు కూడా ఆ ఒక బిడ్డలాగా ఆదరిస్తారే తప్ప ఒక శపిద్దాము, ఈ విధంగా ద్వేషిద్దాము, ఈ విధంగా శాపనార్థాలు పెడదాం, ఇంకా కష్టాలు ఎక్కువ పెడదాం అని చెప్పి సాదిష్టిగా ఆలోచించాడు దేవుడు ఎప్పుడూ కూడా. కాబట్టి మీనరాశి వారు ఎన్నో సమస్యల యొక్క సుడిగుండంలో ఉన్నా కూడా వీరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం చేత ఆ యొక్క సమస్యలను కూడా ఎదుర్కొని నిలబడగలిగారు అని చెప్పి చెప్పొచ్చు. మరి ఇన్ని సమస్యలున్నా, ఇన్ని కష్టాలున్నా, ఇన్ని బాధలున్నా ఏ ఒక్క రోజు కూడా వీరు పస్తు పడుకొని ఎరగరు. ఏ ఒక్క రోజు కూడా చేతిలో డబ్బు లేకుండా లేదు. నేను ఇక్కడ లక్షలు లక్షలు ఉంటాయి వీరికి అని చెప్పి చెప్పను, కానీ అవసరానికి సరిపడినంత సొమ్ము అంటే ఒక 1000, ఒక 5000, ఒక 10,000, ఒక 20,000 అట్లా ఎప్పుడూ కూడా ఏదన్నా అవసరం అయిద్ది అంటే ఒక 1000 రూపాయలు పెట్టి వాడుకోగలిగే అంత శక్తి అయితే వారి దగ్గర ఉంటుందన్నమాట. అలా భగవంతుడు వారికి అనుగ్రహం అయితే ఇచ్చారని చెప్పి చెప్పొచ్చు. ఈ యొక్క మీనరాశి వారు ఇలా భర్త పరంగా, అత్తింటి వైపు వారి పరంగా, కొంచెం పుట్టింటి వైపు వారి పరంగా కూడా కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను ఇటు పిల్లల్ని చూసుకొని బతికినా కూడా ఇటు పిల్లల వల్ల కూడా వీరికి సుఖం ఉండదు. ఎందుకంటే పిల్లలు కూడా అయ్యో నా తల్లి లేదా నా తండ్రి నన్ను ఇంత కష్టపడి పెంచారే, వీరు ఇన్ని బాధలను ఎదుర్కొన్నారే, మమ్మల్ని చూసి మమ్మల్ని కళ్ళలో పెట్టుకొని చూసుకున్నారే అని కూడా వీరు అనుకోకుండా పిల్లలు వీరి స్వార్థానికి వీరు ఆలోచించుకోవడం, వారిని తక్కువ చేసి మాట్లాడటం, వారిని నిర్లక్ష్యం చేసి మాట్లాడటం. ఒక రకంగా చెప్పాలి అంటే పిల్లలు ఏదన్నా జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా, వారి యొక్క జీవితంలో ఏదన్నా సమస్యలు వచ్చినా నా సమస్యలకు కారణం నువ్వే అని చెప్పి ఆ తల్లిని వేలెత్తి చూపించడము, ఆ తల్లిని తిట్టటము, ఆ తల్లిని అరవటము, నువ్వే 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 అని చెప్పి నిందించడము, ఇలా చేయడం వల్ల కూడా ఇలా ఈ పరంగా కూడా మీనరాశి వారు ఎన్నో కష్టాలను పిల్లల పరంగా కూడా మానసికమైన ఒత్తిడిలను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే ఎన్నో రకాలైన సమస్యలను చూస్తున్నారు. మానసికంగా అయ్యో నా పిల్లలైనా నన్ను చూస్తారనుకుంటే నా పిల్లలు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదే అని చెప్పి తడి కన్నే తప్ప ఏ రోజు కూడా పొడి కన్ను ఎరగని రోజులనైతే ఇప్పుడు ఈ తల్లులు ఈ రోజుకు కూడా ఈ బంగారు తల్లులు అనుభవిస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇన్ని కష్టాలను చూశారు, ఇన్ని బాధలను చూశారు, మనుషుల వ్యక్తిత్వాలను చూశారు, ఇటు భర్త వ్యక్తిత్వాన్ని గ్రహించారు, ఇటు బిడ్డల మనస్తత్వాన్ని గ్రహించారు, ఇన్నింటిని చూశారు కదా. మరి ఇన్నింటిని చూసినప్పుడు ఇక్కడ ఎవ్వరూ కూడా మీ గురించి ఆలోచించలా. మీరు భర్తున్నంతసేపు, భర్తున్నంత కాలం నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబం అని చెప్పి ఎన్ని త్యాగాలో చేశారు, ఎన్ని నష్టాలో పడ్డారు. ఇటు బంగారాన్ని అమ్ముకున్నారా, ఇటు డబ్బునే ఇచ్చారా, ఇటు ఆస్తులే అమ్ముకున్నారా, వారి కోసం ఎంత త్యాగమే చేశారా, వారి కోసం ఎంత ఇది చేసినా కూడా వారు అర్థం చేసుకోకుండా వారి స్వార్థాలను వారు చూసుకుంటున్నప్పుడు మిమ్మల్ని కొంచెం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం అనేది వారు చెయ్యకుండా ఉంటున్నప్పుడు, అటువంటప్పుడు వారిని మీరు వదిలిపెట్టడం కరెక్టా కాదా? ఆ విషయాన్ని మీరు ఆలోచించుకోండి. ఇక్కడ మీరు కలుసున్న వారైతే నేను పూర్తిగా విడిపోండి అని చెప్పి నేను చెప్పట్లేదండి. ఆ పాపం కూడా నాకు వద్దు. ఎందుకంటే కనుక విడిపోయిన వారు ఎటు విడిపోయారు, కలిసి ఆలోచన ఉంటే కలుస్తారు. అది మీ యొక్క మనస్థితిని బట్టి మీరు ఆలోచించుకోవాలి. ఒకవేళ కలిసి ఉన్నా కూడా వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదా, మీతో మాట్లాడట్లేదా, మిమ్మల్ని ప్రేమగా చూసుకోవడం లేదా, మీరు తిన్నారా లేదా అని అడగట్లేదా, మిమ్మల్ని ఏ విధంగా కూడా మీకు సపోర్ట్ ఇవ్వట్లేదా, అయితే మీరు కూడా పట్టించుకోకండి. మీ స్వార్థాన్ని మీరు చూసుకోండి. ఎంతకాలం పడతారు ఈ బాధలు, ఎంతకాలం అనుభవిస్తారు? ఈ చిన్న జీవితంలో సగం జీవితం కష్టాలకే సరిపోతే, సగం జీవితం బాధలు పడటానికే సరిపోతే, ఒకరి యొక్క మంచి చేయాలి, ఒకరికి మంచిగా ఉండాలి, ఒకరు నా బిడ్డ అని చెప్పి మీరు ఏ కాడికి ఎదుటి వారి మంచే కోరుకుంటే అవతలి వారు మీ గురించి పట్టించుకోకపోతే మీరెందుకు ఆలోచిస్తున్నారు ఇంకా పిచ్చితనంగా? మీరెందుకు వారి గురించి దిగులు పడుతున్నారు? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మీ మీద అక్కడెవరు ప్రేమ చూపించట్లేదు. మీకు ఎంత రక్త సంబంధమైన, ఎంత అనుబంధం, భార్యాభర్తల బంధం ఉన్నా అవతలి వారికి మీ మీద లేనప్పుడు మీరు వారి మీద చూపించడం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా మీ గురించి మీరు ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీకు మీరు గౌరవాన్ని ఇచ్చుకోండి. మీరు టైంకి తినండి, టైంకి పడుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి, మీరు సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. మీరు వారి గురించి పూర్తిగా వదిలేస్తేనే మంచిది. ఈ విషయాన్ని మాత్రం రాసి పెట్టుకోండి మీనరాశి వారు. ఇంతకు మించి కూడా ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఆ అమ్మవారే మీకు ఈరోజు నా ద్వారా ఈ మాటను పలికిస్తుంది. ఆ అమ్మ మిమ్మల్ని సంతోషంగా ఉండమని చెప్పి చెప్తుంది. అమ్మ పడిన బాధలు చాలు తల్లి, ఇంకైనా ఆరోగ్యంగా ఆనందంగా బ్రతుకమ్మ అని చెప్పి మీకు చెప్పబోతోంది. కాబట్టి అమ్మ మాటగా భావించి వినండి. ఇక ముఖ్యంగా మనకిప్పుడు దసరా అక్టోబర్ 2వ తారీఖు వస్తుంది కదా. ఈరోజు ఏం చేయాలి మీనరాశి వారు?
మీకున్న కష్టాలను తొలగించుకోవడం కోసం ఈరోజు ముఖ్యంగా ఒకవేళ పీరియడ్స్ వచ్చిన అమ్మాయిలైనా కానీ చేసుకోగలిగింది నేను చెప్తాను. అసలు చేసుకోగలిగింది కాదు, జస్ట్ వింటే చాలు. ఏంటది అంటే కనుక ముఖ్యంగా మీరు చేసుకోగలిగిన వారి సంగతి చెప్తాను. ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి, చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి, పసుపు కుంకుమ వేసుకోండి, ఇంటికి వేపాకు తోరణాలు కట్టుకోండి, ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మీరు చక్కగా తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత మంచిగా ఎరుపు రంగు చీర కట్టుకోండి. మగవారు అయితే నలుపు కాకుండా ఏ రంగు వస్త్రాలైనా కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాళ్ళకు ఆడవారు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ, నుదుటిన కుంకుమ పెట్టుకోండి. చక్కగా అమ్మవారిలాగా మీరు కూడా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఎప్పుడూ కూడా బాధలు కాదు పూజలు చెయ్యండి. పూజలు చేస్తేనే కర్మలు దూరం అవుతాయి. దేవుడికి దగ్గర అవ్వండి, దూరం అవ్వకండి. ఇక మీరు ముఖ్యంగా ఆ రోజు ఏం చేయాలంటే, ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను, అప్పుడు వినని వారు ఉంటారు కదా పాపం, వారి కోసం చెప్తున్నాను. దయచేసి కొంచెం ఓర్పుగా ఒక 2 నిమిషాలు చెప్పేస్తాను వినండి. ఒక తమలపాకును తీసుకోండి, తమలపాకును శుభ్రంగా కడిగేసుకోండి, అది దేవుని మందిరంలో పెట్టుకోండి. ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి, రూపాయి బిళ్ళను పాలతోటి కడగండి, తర్వాత నీటితోటి కడగండి, తర్వాత తుడవండి, గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అమ్మవారి స్వరూపంగా రూపాయి బిళ్ళని భావించండి. ఆ తమలపాకు మీద పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసి దాని మీద మీరు ఆ రూపాయి బిళ్ళను పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు దీపారాధన చేయండి. ఆ యొక్క తమలపాకులు రూపాయి బిళ్ళ ముందు ఒక పచ్చటి నిమ్మకాయను కూడా పెట్టండి. దీపారాధన చేసే ఆ యొక్క నూనెలో ఒక యాలుకని కానీ ఒక లవంగాన్ని కానీ వేయండి. దీనివల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవడంతో పాటుగా ధనాకర్షణ శక్తి అనేది మీ ఇంటికి లభిస్తుంది. ఆకస్మిక ధన లాభం అనేది కలుగుతుంది మీకు. మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా రూపాయి బిళ్ళ మీద తర్వాత మీరు కుంకుమ పూజ చేయాలి. ఎలా? చిటికెన వేలు చూపుడు వేలు వదిలిపెట్టి మిగతా 3 వేలతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకొని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించుకుంటూ కుంకుమ పూజ చేయండి. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత దానికంటే ముందు అమ్మవారికి నైవేద్యాన్ని పాలు బెల్లంతో కలిపి చేసిన పరమాణాన్ని నైవేద్యంగా పెట్టండి అమ్మకు. ఈ విధంగా పెట్టిన తర్వాత కుంకుమ పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని హారతి ఇచ్చుకోండి. ఆ హారతి వెలుగులో అమ్మని చూడండి. అమ్మ దివ్య సుందరంగా అసలు దుర్గమ్మ తల్లే వచ్చి మీ యొక్క దేవుని మందిరంలో కూర్చుందా అన్నట్లుగా ఊహించుకొని హారతినివ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఈ యొక్క అక్టోబర్ 3వ తారీఖు మీరేం చేస్తారు అంటే కనుక అంటే ఆ యొక్క తమలపాకుల్ని ఆ రూపాయి బిళ్ళతోటి కలిపి ఒక పసుపు క్లాత్లో పెట్టి ముడుపులాగా కట్టి పైన గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దాన్ని దేవుని మందిరంలోనే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరేం చేస్తారు అంటే, ఎప్పుడైనా మీరు అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు లేదా శివాలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారి శివాలయంలో కూడా అమ్మవారి యొక్క గుడి సపరేట్గా ఉంటుంది కదా, అక్కడ హుండీ ఉంటుంది కదా, అక్కడ హుండీలోనైనా, విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ హుండీలోనైనా, లేదంటే ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ హుండీలోనైనా కానీ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ యొక్క రూపాయి బిళ్ళను ఆ హుండీలో వేసేసేయండి ముడుపుతోటి కలిపి. అక్కడితోటి మీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీకు 1000 కోట్ల అదృష్టం అనేది పడుతుంది. మీ కర్మ దోషాలు అనేవి తొలగిపోతాయి. తర్వాత ఆ నిమ్మకాయని ఏం చేయాలి అంటే నిమ్మకాయని మీరు బంగారం డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. దానివల్ల ధనాకర్షణ శక్తి కలుగుతుంది మీ ఇంటికి. మీ ఇంట్లో ఉండే చీడ పీడ కర్మ దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దసరా రోజు సాయంత్రం పూట ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకోండి. ఈ విధంగా అమ్మ శాంతిస్తుంది, అమ్మ యొక్క అనుగ్రహం మీ ఇంట పడుతుంది, ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ ఇంట్లో ఉండే చీడ పీడ దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, మీ ఇంటిని ఆవహించి ఉన్న నరఘోష నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. తొలగిపోయి మీకు ఎటువంటి గ్రహ దోషాలు ఉన్న, జాతక దోషాలు ఉన్న, స్థాన దోషాలు ఉన్న, ఏలినాటి శని దోషాలు ఉన్న, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న అన్ని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ఈ రోజును మాత్రం వదలొద్దు. ఇక పీరియడ్స్ వచ్చిన అమ్మాయిలు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పూజలు చేయకూడదు. కాబట్టి చక్కగా కూర్చొని మొబైల్లో కానీ టీవీలో కానీ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు వినండి. మీరు పఠించకూడదు, వినండి చాలు. విన్నా చాలు మీకు ఆకస్మిక ధనలాభం, అపారమైన అదృష్టం, మీకున్న దోషాలు, శత్రు దోషాలు, శత్రు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలబడుతుంది. మీకు ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది. మీరు ఏ పనులు అనుకున్నా కూడా సక్రమంగా జరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పెండింగ్ పడకుండా జరుగుతాయి. మనశ్శాంతి లభిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యం లభిస్తుంది. ధనం అనేది మీ ఇంట అడుగు పెడుతుంది, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి మీనరాశి వారి చిన్న పని చేసుకోండి చాలు. మరి మీనరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.